తరతరాలుగా వస్తున్న కారపొడి, అన్ని తరాలకు ఉపయోగపడే కారపొడి. తరతరాలుగా వస్తున్న ఆస్తి, తరగని ఆస్తి, అన్ని కూరలకి సరిపడే కారపొడి. ఎందుకు అలా చెప్పాను అంటే, మాకు మా పుట్టింటి వాళ్ళ నుండి మాకు వస్తే, వాళ్ళ పుట్టింటి నుండి మా పుట్టింటి వాళ్ళకి వస్తుంది. కారపొడి చూసారా, కొంచెం కూడా కలరు చేంజ్ అవ్వదు. పచ్చళ్ళు కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. రెడ్గా కనిపిస్తుంది చూస్తున్నారా? ఈ ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళు పెట్టకుండా ఉంటారా? ప్రతి ఇంట్లోనూ పచ్చడి అవసరమే కదండి. పెరగన్నంలోకి పచ్చడి లేకపోతే ముద్ద కూడా దిగదు. అన్ని కూరలలోకి కారపొడి రుచికరంగా ఉంటుంది. కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కారపొడి పచ్చ.